భయ్యా ఒకటే కోరుకున్నాను భయ్యా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సినిమా రియల్ స్టార్ upendra గారికి ఖచ్చితంగా ఆస్కార్ అవార్డు ఇవ్వాలి భయ్యా. ఆస్కార్ అవార్డు ఇవ్వాలి, ఆస్కార్ అవార్డు ఇవ్వాలా వద్దా?
ఇయ్యాలి. ఇవ్వాలి.
upendra గారు చెప్తాను కదా, ఆయన రియల్ స్టార్ కాదండి, pan India star, pan India star భయ్యా. మనోడికి చిన్నది ఉండొచ్చు, మనోడికి పెద్దది ఉండొచ్చు, కానీ కులం లేదు మతం లేదు భయ్యా, ఏదైనా సరే ఉంది ఉంది, అవునా కదా? సినిమా చెప్తాను భయ్యా, బ్లాక్ బాస్టర్ భయ్యా. నిజంగా ఇటువంటి ట్విస్టులు, ఇన్ని ఎలివేషన్లు, ఆ ఇంటర్సెల్లాలు, అవతార్ ఇటువంటి సినిమాలోనే చూశాను. దానికి మించి హాలీవుడ్ విఎఫ్ఎక్స్ దీని అమ్మ బంచిక్ బంచిక్ రేంజ్లో ఉంది భయ్యా సినిమా, యూఐ సినిమా. సో సినిమా చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు భయ్యా. ప్రతి దాంట్లో సస్పెన్స్ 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 భయ్యా. మనం జనరల్గా ఒక upendra గారినే మనం ఇంత చూసుకున్నప్పుడైతే ఇందులో ఇద్దరు ఉపేంద్రాలు భయ్యా, ఇద్దరు ఉపేంద్రాలు ఉన్నారు భయ్యా. సినిమాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బం చెక్ బం చెక్ బం ఏంటది బం చెక్ బం చెక్ బం చెక్, అలా కాదు కాలేజ్ భయ్యా, బం చెక్ బం చెక్ బం చెక్ బం చెక్ బం చెక్ బం చెక్. సో చూడండి చాలా బాగుంది. కొంచెంమంది స్పాయిలర్స్ వస్తూ ఉంటారు, స్పాయిల్ చేస్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక మంచి బ్లాక్ బాస్టర్ లోడింగ్ అయింది భయ్యా. మన హైదరాబాద్ upendra గారికి ఒక్క కర్ణాటకలో కాదండి, ఇక్కడ చెప్పాను కదా మన హైదరాబాద్ లో కూడా ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంది. upendra గారికి హైదరాబాద్ లో ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఇక్కడ. సినిమా బ్లాక్ బాస్టర్ ఉంది భయ్యా. చెప్పాను కదా, పెద్ద పెద్ద హాలీవుడ్ సినిమాలు కూడా యూఐ సినిమా ముందు పనిచేయదు, పనిచేయదు, పనిచేయదు. స్క్రీన్ ప్లే బాగుంది, డైరెక్షన్ బాగుంది, బీజిఎం బాగుంది, ప్రతిదీ రక్తపాతం భయ్యా, రక్తపాతం. మీరు చెప్తాను కదా, ఆదివారం మీరు కోడిని కోస్తారు లేదా మేకను కోస్తారు, కానీ అమ్మాయిని సినిమాలో అమ్మాయిని చూస్తే ఉంటది భయ్యా కోత. రే అన్ని బంచిక్ బంచికలు కాదురా స్కూల్.
కాదు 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 అన్నా, మినిమం చదువుకోవాలి.
అదే అదే చెప్తాను కదా,
మనం ఊరుకోతే ఇంటికి వేస్తాము లాగో. ఇద్దరు కలిసి ఇచ్చుకున్నారు భయ్యా సినిమాలో బ్లాక్.
ఒకటే కోరుకున్నాండి, మళ్ళీ మళ్ళీ చెప్తానండి, రేవంత్ రెడ్డి గారు, అలాగే నరేంద్ర మోడీ గారు, అలానే కర్ణాటక సీఎం గారు, మా ఊరికే చెప్తాను కదా, సీఎం కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు మీకే చెప్తానండి, మన రియల్ స్టార్ upendra గారికి చెప్తే upendra గారికి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి భయ్యా, ఆస్కార్ అవార్డు ఇవ్వాలి భయ్యా.
భయ్యా ఒకటి చెప్తా, 10,000 ఖర్చు ఖచ్చితంగా ఈ సినిమా అనేది చూడండి. 10,000 ఖర్చు ఖచ్చితంగా ఈ సినిమా అనేది చూడాలి. పక్క చూస్తారు అందరూ.
సినిమాలు ఎవరో చెప్తాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తాను భయ్యా, బంచిక్ బంచిక్లు ఉంటాయి భయ్యా. వీడిది చిన్నదవ్వచ్చు, వీడిది పెద్దదవ్వచ్చు, కానీ ఉండాల్సిందే కామనే. చెప్తాను కదా, సినిమాకి కులం లేదు, మతం లేదు, ప్రేమకి బంచికలకి ఏది సంబంధం లేదు భయ్యా.
పెద్దదే.
కానీ యుద్ధం ఒక్కసారి upendra స్టార్ట్ చేస్తే దున్నుకుంటా పోతాడు భయ్యా సినిమాలోని.
సినిమా అర్థమైందా భయ్యా?
అదే మైండ్ బ్లోయింగ్, అది అర్థం కాకపోవడం కాదు భయ్యా, అది మైండ్ బ్లోయింగ్. చెప్తాను కదా, మాలాంటి సింగిల్స్కి బాగా అర్థం అవుద్ది భయ్యా.